Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. వరుసగా భారీ సినిమాలు రిలీజ్కి సిద్ధమవుతున్నాయి. NTR, హృతిక్ నటించిన యాక్షన్ చిత్రం War 2 అత్యంత భారీ బడ్జెట్తో రూపొందించారు, మనకు తెలుసు. అలాగే లోకేష్ కనగరాజ్ లాంటి ప్రతిభావంతుడు రూపొందించిన కూలీ భారీ తారాగణంతో అత్యంత భారీ హైప్ నడుమ విడుదలకు వస్తోంది. వారం వారం ఇలాంటి భారీ చిత్రాలు రిలీజ్ అవుతోంటే ఈ మధ్యలోనే విడుదలకు వస్తోంది Vijay Deverakonda Kingdom cinema. July 31 కోసం రౌడీ ఫ్యాన్స్ చాలా ఎక్సైటింగ్గా వేచి చూస్తున్నారు. అయితే ఈ తేదీకి రిలీజ్ నిజంగా దేవరకొండకు పెద్ద సవాల్ లాంటిదే. పెద్ద హీరోలు నటించిన సినిమాల నడుమ ఏం తేడా కొట్టినా దాని ప్రభావం భారీగా బాక్సాఫీస్పై పడుతుంది. అయితే Kingdom కంటెంట్ పై నిర్మాత నాగ‌వంశీ, హీరో దేవరకొండ చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు. ఈసారి తిరుమల వెంకన్న స్వామి దయ, ప్రేక్షకుల ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ కొట్టి టాప్లోకి ఎక్కి కూర్చుంటానని ధీమా వ్యక్త కనపరిచాడు దేవరకొండ. ఇక ట్రైలర్ లాంచ్లో అతడి కాన్ఫిడెన్స్ చూస్తుంటే కింగ్డమ్పై గట్టి నమ్మకంగా ఉన్నాడని అనిపిస్తోంది. దానికి తగ్గట్టు ట్రైలర్లో కంటెంట్ కూడా హైనిచ్చింది. అంతేకాదు, మొన్నటి వరకు బాయ్కట్ హరిహర వీరమల్లు అంటూ రచ్చ చేసిన వైసీపీ ఫ్యాన్స్ ఇప్పుడు బ్లాక్ బాస్టర్ కింగ్డమ్ అంటూ ఒక స్లోగన్ అందుకున్నారు. అవును, Vijay Deverakonda సినిమా హిట్ అవ్వబోతోంది అంటూ వైసీపీ ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా రౌడీ హీరోను సపోర్ట్ చేస్తున్నారు. అయితే ఎవరి సపోర్ట్ ఉన్నా లేకున్నా సినిమాలో కంటెంట్ మాత్రం తప్పకుండా ఉండాలి. లేదంటే ఎంత ప్రమోట్ చేసినా వీరమల్లుకు పట్టిన గతే పట్టడం ఖాయం. నిజానికి ట్రైలర్లోనే కింగ్డమ్ కథేంటో చెప్పేయడంతో ఇప్పుడు అసలు చిక్కొచ్చి పడింది. సినిమా కథ తెలిసిపోయాక ఇప్పుడు సినిమా ఆద్యంతం రక్తి కట్టించే మలుపులు, ట్విస్టులతో పాటు కొత్తదనంతో అలరించాల్సి ఉంటుంది. రొటీన్ సీన్లు, గ్రిప్ లేని కథనంతో సినిమాను నడిపించేస్తే ఈ రోజుల్లో జనం థియేటర్లకు రావడం లేదు. అలా కాకుండా ఖచ్చితంగా థియేటర్లకు వచ్చి సినిమా చూడాలనిపించే కంటెంట్ ఇందులో ఉండాలి. ఇక ప్రీమియర్ షోలతో మంచి టాక్ కలిసొస్తే మొదటి రోజు, మొదటి వీకెండ్ వసూళ్లకు హుషారు పెరుగుతుంది. ఇక అదే టైంలో టాక్ నెగిటివ్గా వచ్చినా దాని ప్రభావం కూడా అంతే దారుణంగా ఉంటుందనేది మర్చిపోకూడదు. మరి చూద్దాం కింగ్డమ్ సినిమాతో మన Rowdy Hero కింగ్ అవుతాడో లేదో.